आप देख रहे हैं mee6 news.
Welcome to mee6 news. Indiramma ఇండ్లకు జియో ట్యాగ్. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో housing project director Damodar, MPDO Rammohan మరియు పంచాయతీ కార్యదర్శులతో ఇందిరమ్మ ఇండ్ల గురించి వివరించారు. ఈ సందర్భంగా హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ దామోదర్ మీడియాతో మాట్లాడుతూ, మద్దూరు మండల కేంద్రంలో ఇందిరమ్మ మోడల్ ఇళ్లను నిర్మిస్తున్నాము. ఆ విధంగా ఇందిరమ్మ ఇండ్లను తక్కువ ఖర్చుతో 50 గజాల్లో నాణ్యమైన ఇంటిని నిర్మించుకోవచ్చన్నారు. మద్దూరు మండలంలోని ధర్మారం, దూల్మిట్ట మండలంలోని కూటికల్ గ్రామాలలో ఖాళీ స్థలం ఉన్న అర్హులై ఉండి ఎంపికైన వారికి ఇల్లు నిర్మించుకోవడానికి ఆ గ్రామ కార్యదర్శులకు సూచనలు ఇచ్చారు. ఇంటి నిర్మాణాన్ని ఏ అక్షాంశం, ఏ రేఖాంశాల మధ్య నిర్మిస్తున్నారో గుర్తిస్తారు. దీని ప్రకారం శాటిలైట్ కు లింక్ చేస్తారు. దీంతో ఇంటి నిర్మాణాన్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం నిధులను అందిస్తోందన్నారు. ఇంటి నిర్మాణాన్ని 4 దశల్లో ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ఆధారంగా ప్రస్తుతం నుంచి నిధులు మంజూరు చేస్తారు. సర్వే చేసిన సమయంలో చూపిన స్వంత స్థలంలోనే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించాలి. మరో చోట ఇంటిని నిర్మిస్తే ఆ ఇంటిని రద్దు చేస్తారు. ఇంటి నిర్మాణ ప్రదేశాన్ని జియో ట్యాగింగ్ చేస్తారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత తొలి విడతలో 1,00,000 రూపాయలు లబ్ధిదారుడి ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది. 4 విడతల్లో 5 లక్షల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేస్తుందని అన్నారు.
కాస్ట్ కాగానే 2 లక్షలు ఇస్తాము. కంప్లీట్ కాగానే మళ్ళీ ఇంకొక 1 ల్యాక్ ఇస్తాము.
అంటే మూడు విడతలలో ఇస్తారు.
నాలుగు విడతలు, 1 lakh, 1 lakh, 2 lakhs, 1 lakh, 5 లక్షలు. ప్రతి మండలం లోపల ఈ డెమో హౌజెస్, డెమాన్స్ట్రేషన్, ఇందిరమ్మ ఇళ్ళలో భాగంగా డెమాన్స్ట్రేషన్ హౌజెస్ అన్నది కడుతున్నాము. డెమో హౌజెస్, ఆ డెమో హౌజెస్ 400 స్క్వేర్ ఫీట్ లోపల ఈ లబ్ధిదారులు ఏ విధంగా కట్టుకోవాలి అంటే, తక్కువ ఖర్చుతోని నాణ్యమైన ఇల్లును ఏ విధంగా అయితే నిర్మించుకోవచ్చో వాళ్ళకి చూపించడానికి కొరకని మనము ఇక్కడ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, అంటే ఎంపీడీఓ, ఎంఆర్ఓ ప్రిమిసెస్ లోపల ప్రతి మండలం లోపల డెమో హౌజెస్ అన్నది కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఇక్కడ కూడా ఈ మద్దూరు మండలంలో కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అది నెల రోజుల లోపల ఆ డెమో హౌజెస్ కూడా కంప్లీట్ చేయించేసి లబ్ధిదారులకు చూపించడం జరుగుతుంది. లబ్ధిదారులు ఏంటంటే, ఇప్పుడు మనకు మొన్న 26వ తారీఖు నాడు లాంచింగ్ చేసిన ప్రోగ్రాం ప్రకారంగా ఈ మద్దూరు మండలం లోపల కూటిగలేనా, ధర్మారము, కూటిగలు, ధూళిమిట్టలనేమో కూటిగలు, ఇక్కడనేమో ధర్మారం. ఈ విలేజెస్ లోపల వాళ్ళు ఇప్పుడు నిర్మించుకోవాలి కాబట్టి ఆ నిర్మాణం లోపల ఏ విధంగా ప్లాన్ ఉండాలి, ఏ విధంగా కట్టుకోవచ్చు, తక్కువ ఖర్చుతో మంచి ఇల్లును ఏ విధంగా నిర్మించుకోవచ్చు అన్నది అవగాహన కల్పించడానికి కొరకనే ఈ డెమో హౌజెస్ ప్రతి మండలంలో కడుతున్నాము. అది అందులో భాగంగా ఇప్పుడు మద్దూరు మండలం కూడా మొదలు పెట్టడం జరిగింది. నెల రోజుల లోపల దాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. అయితే ఇవాళ వచ్చినది దాంతోపాటు ఇప్పుడు మొన్న లాంచింగ్ చేసిన గ్రామాల లోపల గ్రౌండింగ్ అంటే లబ్ధిదారులు ఏంటంటే ముగ్గులు పోయడం అన్న కార్యక్రమము ఎంతవరకు వచ్చిందని కార్యదర్శులను ఎంపీడీఓ గారిని దగ్గర తెలుసుకోవడానికి రావడం జరిగింది. అయితే వాళ్ళకు కొన్ని అనుమానాలు, ఈ ఉన్న ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ లోపల వాళ్ళకు ఉన్న సందేహాలను అడుగుతున్నారు. దాన్ని నివృత్తి చేసేసి ప్రోగ్రామ్ అన్నది సక్సెస్ఫుల్గా ముందుకు సాగడానికి కొరకని ఈరోజు రావడం జరిగింది.